నారా లోకేష్ సంచలనాత్మక విజయం సాధించారు. Lakshmi Narasimha gold smith welfare society ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో 101 టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు సభ్యులు.
గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ మరియు మచిలీపట్నం మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణలకు అభినందనలు వెల్లువెత్తాయి. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వడ్రాణం హరిబాబు నాయుడు, గుంటూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఉప్పు వెంకటరత్తయ్య, గుంటూరు పట్టణ ఉపాధ్యక్షులు చింత రేణుకారాజు, నగర తెలుగుదేశం పార్టీ నాయకులు తోటి సాయిబాబా, పాలకాయల మహేష్, అములోతు కిరణ్ కుమార్ తదితరులు. అదేవిధంగా మరోవైపు బుధవారం ఉదయం గన్నవరం ఎయిర్పోర్ట్లో కృష్ణా జిల్లా బందర్ పార్లమెంట్ మాజీ సభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు శ్రీ కొనకళ్ల నారాయణ తోటి మర్యాదపూర్వకంగా కలిసి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంగా అభినందనలు. ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వడ్రాణం హరిబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కళపాళ కిరణ్, గుంటూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఉప్పు వెంకటరత్తయ్య, గుంటూరు పట్టణ ఉపాధ్యక్షులు చింత రేణుకరాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు తోట సాయిబాబా, పాలకాయల మహేష్, అములోతు కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.